కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం యహోవా నాకు వెలుగును రక్షన్యునయుడు నేను ఎవరికీ భయపడుదును యహోవా నా ప్రాణదుర్గము ఎవరికి వెరతును నా శరీరమాంసము తినుటకే దుష్టులు నామీదికి వచ్చినప్పుడు నన్ను బాధించు శత్రువులు నామీదికి వచ్చినప్పుడు వారు తొట్రెల్లి కూలిరి నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు నామీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును యహోవ యొద్ద ఒక్కవరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను యహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను మందిరములో నివసింప గోరుచున్నాను ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును తన గుడారపు మాటున నన్ను దాచును మీద ఆయన నన్ను ఎక్కించును ఇప్పుడు నన్ను చుట్టుకొనియున్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను నేను పాడెదను యహోవాను గూర్చి చేసెదను ఏహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించునప్పుడు నా మనవి ఆలకింపు కరుణతో నాకుత్తరమిమ్ము నా సన్నిధి వెదకుడని నీవు సెలవియగా ఏహోవా నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను నీ ముఖమును నాకు దాచకుము కోపముచేత నీ సేవకుని తోలివేయకుము నా సహాయుడవు నీవే రక్షణకర్తవగు నా దేవా నన్ను దిగనాడకుము నన్ను విడువకుము నా తల్లిదండ్రులు నన్ను విడిచినను ఎహోవా నన్ను చేరదీయును ఏహోవా నీ మార్గమును నాకు బోధింపుము నా కొరకు పొంచియున్న వారిని చూచి సరాళమైన మార్గమున నన్ను నడిపింపుము సాక్షులను క్రూరత్వము వెళ్లగ్రకు వారును నామీదికి లేచియున్నారు నా విరోధుల ఇచ్చకు నన్ను అపగింపకుము సజీవుల దేశమున నేను ఎహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేనేమవుదును ఎహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము యహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము